ఈరోజు పాలపర్తి వెంకటేశ్వరరావు గారికి రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా మెయిన్ కమిటీలో ఈరోజు పదవి లభించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పాలపర్తి వెంకటేశ్వరరావు చాలా ఉత్సాహంగా పనిచేసి 9వ వార్డు కౌన్సిలర్గా గెలుపొంది మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా పనిచేయటమే కాకుండా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గిరిజన కార్పొరేషన్ డైరెక్టర్గా, రాష్ట్ర గిరిజన జీసీసీ డైరెక్టర్గా పనిచేయటం కూడా జరిగింది. అనేక పదవుల్లో బాగా పనిచేసినందున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా నియమించడం జరిగింది. అట్లానే 9వ వార్డులో అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ ఎప్పుడు కూడా అందరినీ కలుపుకొని పోయి ఈరోజు పనిచేసిన వ్యక్తి పాలపర్తి వెంకటేశ్వరరావు గారికి గుర్తింపు రావటం చాలా సంతోషకరంగా ఉంది. ఏ విధంగా అయితే గతంలో పనిచేశాడో మరింత ఉత్సాహంతో ఈసారి 2029లో మళ్ళీ మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నర్సరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ తిరిగి 9వ వార్డు మున్సిపల్ ఎలక్షన్లో మళ్ళీ వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకోవాలని చెప్పి ఈరోజు 9వ వార్డు నుంచి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వం అన్ని విధాలు కూడా విఫలమైంది. ఈరోజు నిన్న మొన్న చూసాం, అతిపెద్ద మద్యం సిండికేట్ రాష్ట్రం 48 కోట్ల బాటిల్ని ఈరోజు కల్తీ మద్యాన్ని, నారావారి మద్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమ్మటమే కాకుండా నర్సరావుపేటలో కూడా 110 మంది అమ్ముతున్నారు ఈ మద్యాన్ని. ఫుల్ బాటిళ్ళు అదే లేబుల్ వేయించి ఈరోజు ఇంత విచ్చలవడిగా ఈ రాష్ట్రంలో 70,000 బెల్ట్ షాపులు పెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు గ్రామాల్లో మంచినీళ్లు దొరుకుతున్నాయో లేదో తెలియదు కానీ మద్యం మాత్రం డోర్ డెలివరీ జరుగుతూ ఉంది. ఇంత విపరీతంగా మద్యాన్ని ఈరోజు అమ్మిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. అట్లానే మరొక ముఖ్యమైన 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణలో అమ్ముకునే కార్యక్రమం చేయటం. అంతేకాదు ఈరోజు రైతులు రోడ్డుకెక్కే కార్యక్రమం, యూరియా లభించక బ్లాక్ మార్కెట్లో ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సొసైటీ అధ్యక్షులు, నాయకులందరూ తెలంగాణకు అమ్ముకుంటూ ఉంటే ఇక్కడ రైతులు ఈరోజు రోడ్డెక్కి ఇబ్బంది పడుతున్నారు యూరియా కోసం.